వారందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, సారు రాజకీయాల్లో ఉన్నంత వరకు శాశ్వతంగా సారు నేతృత్వంలో తెలుగు దాదాపు 50 కోట్ల రూపాయలు అనుకుంటే ఏదో ఒక విధంగా చెప్పుకొని చెప్పుకొని తిరిగాడు. మా చెల్లెలు వస్తుంది, మా అక్క వస్తుంది, మా అమ్మ వస్తుంది, మా అమ్మాయి వస్తుందని ఆ 42, 43 డివిజన్లో ఎన్నికల ప్రచారంలో ప్రతి కుటుంబం తలుపు తెరితే వాళ్ళు చూపించిన ఆప్యాయత, చిన్న చిన్న మీటింగులు పెడితే మా ఇంటి
పేదలు నిరుపేదలకు ఇస్తానని ఎలక్షన్ ముందు చెప్పా. పేదలు నిరుపేదలు అంటే నేను ఎలక్షన్లో 84,000 తిరిగాను. నెల్లూరులో 94,000 ఉన్నాయి. ఒక 10,000 టైం లేక తిరగలేకపోయా. మరొక వారం ఉంటే తిరిగేస్తాను. 84,000 తిరిగినప్పుడు నేను యాక్చువల్గా కంటితో చూసా, చెవులతో విన్నాను ఆ తల్లుల బాధ. ఆ సర్వేపల్లి కాలువ కట్ట, పెన్నా కట్ట, జాఫర్ కట్ట, ఆ కట్టల మీద ఉండే పిల్లలు, అదేవిధంగా హరిజన వాడలో ఉండే పిల్లలు, వాళ్ళ యొక్క జీవన శైలి చూస్తే చిన్నప్పుడు నేను 1వ తరగతి నుంచి 10వ తరగతి దాకా చదివి గుర్తొచ్చినాయి. కాబట్టి ఈ పిల్లలు ఖచ్చితంగా చేయాలనే ఉద్దేశంతోనే ఆ రోజు ఎలక్షన్స్ ముందు మాట ఇచ్చాను. ఆ మాట తప్పకుండా ఇప్పుడు చేస్తున్నా. నేను మరొకసారి చెప్తున్నా, భారతదేశంలో గవర్నమెంట్లో నెంబర్ 1 స్కూల్ ఏదంటే విఆర్ హై స్కూల్ కాబోతుంది.
ఇక్కడ వాళ్ళందరితో మాట్లాడటము, లేకుంటే ఇంటింటికి వెళ్ళినప్పుడు మాట్లాడినప్పుడు నేను ఒక మాట చెప్పానండి అందరికీ ఖచ్చితంగా. అంతకు ముందు 2000 సార్ మినిస్టర్గా అయినప్పుడు, 2014 మినిస్టర్గా అయి వచ్చినప్పుడు సారు ఎలక్షన్స్లో పోటీ చేసి గెలిచి వచ్చిన అభ్యర్థి కాదు. డైరెక్ట్గా మినిస్టర్గా ఎమ్మెల్సీగా వచ్చి మినిస్టర్గా నామినేట్ అయ్యి మినిస్టర్గా చేయబడ్డారు. ఎటువంటి ప్రామిస్లు చేయలేదు అప్పుడు. ఎటువంటి ప్రామిస్ చేయకుండానే నెల్లూరుని ఇంత అభివృద్ధి చేశారు. కానీ మీరు ఒక్కసారి ఆలోచించండి, ఈసారి సారు ప్రత్యక్షంగా పోటీ చేస్తున్నారు. ఎటువంటి ప్రామిస్ లేకుండా తను ఇంత అభివృద్ధి చేసినప్పుడు ఈసారి ప్రత్యేకించి ఈ ఈ పనులు చేస్తాను అని చెప్తున్నారు. కాబట్టి ఎటువంటి ప్రామిస్ లేకుండానే ఇంత పనులు చేసినప్పుడు తను చేసిన ప్రతి మాట, తను చేసిన ప్రతి వాగ్దానము, తను మీకు ఇచ్చిన ప్రతి మాటని గుర్తుపెట్టుకుంటారు, తప్పకుండా ఆచరించి చూపిస్తారు. ఆ నమ్మకం మీరు సార్ మీద పెట్టుకోవచ్చు. ఆ నమ్మకం పెట్టుకొని సార్ని గెలిపించండి అని మీ అందరినీ ప్రతి ఒక్కరిని కోరటం జరిగింది. ఆ విధంగానే ఆ నమ్మకంతో మీరందరూ ఓటేసి గెలిపించడం కూడా జరిగింది. కానీ దానికి తదనుగుణంగానే సార్ కూడాను ఏవైతే అప్పుడు ప్రామిస్ చేశారో, ఏ ఏ వాగ్దానాలు అయితే చేశారో తను ఎలక్షన్స్కి ముందు, ప్రతి ఒక్కటి ఒకటి తర్వాత ఒకటి నెరవేర్చుకుంటూ వస్తున్నారండి. అవునా కాదా? కాబట్టి మనం పెట్టుకున్న నమ్మకాన్ని తప్పకుండా నిలుపుకునే వ్యక్తి మన నారాయణ sir.
Like, share, subscribe. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ ని క్లిక్ చేయండి. Thanks for watching this video.